అమ్మా, అమ్మమ్మ ఇదేదో పంపించారు, ఓపెన్ చేస్తున్నాను.
చెయ్యి చెయ్యి. వావ్, ఇదేంటో తెలుసా నీకు?
I don't know.
చెప్పు చెప్పు, తొందరగా చెప్పు.
నాకు తెలియదు మమ్మీ, నిజంగానే.
నిజంగా అండి, పాపం పిల్లలకి తెలియదు. మేము చిన్నపిల్లలప్పుడు ఇది పేలపిండి అంటారు. తొలి ఏకాదశి రోజు వండుతారనమాట. ఇది మా ఇంటి ఓనర్స్ వాళ్ళు పంపించారు, చాలా మంచిది. ప్రతి తొలి ఏకాదశికి ఇది ప్రతి ఇంట్లో మా చిన్నపిల్లలప్పుడైతే వండి ఇంతంత గిన్నెలకైతే ఒక్కొక్కరికి వేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కాలంలో పిల్లలకి తెలియట్లేదు, మా పాపకు కూడా తెలియదు, అందుకే తెలియలేదు అంది పాపం. ప్రసాదం అనేటప్పటికి ఏంటా అనుకున్నాం గానీ, అంటే పొంగలన్నం అట్లా అనుకున్నాను. ఇది చాలా హ్యాపీగా ఉంది ఇన్ని సంవత్సరాల తర్వాత చూసిన తర్వాత నేను. తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం కూడా పంపించారు, మళ్ళీ ఈ సంవత్సరం ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంటి ఓనర్స్ పంపిస్తున్నారండి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాక అన్ని మా మమ్మీకి తన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట.
Thank you అమ్మా.
అంతేనా మమ్మీ?
Thanks చెప్పాను, అంటే ఇది ఇచ్చిన వాళ్ళకి thanks చెప్పాను అనమాట. మీ అందరికీ ఎవరికి తెలుసో నాకు కమెంట్ చేయండి. ఇది.